Hi all, welcome back to Lekha talks. ఈ టిప్ మా అమ్మమ్మ మా అమ్మ వాళ్ళందరికీ యూస్ చేసిందంట వాళ్ళ డెలివరీ టైంలో. మా అమ్మ కూడా నా డెలివరీ అప్పుడు ఈ టిప్ యూస్ చేసింది. ఏంటంటే true pains, false pains అని ఉంటాయి కదా. సో true pains అంటే డెలివరీ అయ్యే పెయిన్స్, false pains అంటే ఇలా వేడి నొప్పులు అంటారు. సో సిటీకి కొంచెం దూరంగా ఉండే వాళ్ళకి ఈ టిప్ చాలా యూజ్ అవుతుంది. ఏంటంటే ఇలా ధనియాల్ని లైట్గా రోస్ట్ చేసేసి మిక్సీ పట్టేసి ఆ ధనియాల పౌడర్ తోటి కషాయం నీళ్ళల్లో కలిపేసి కాగబెట్టేస్తే కషాయం అవుతుంది. దాన్ని డైరెక్ట్గా అలా తాగలేరు కాబట్టి కొంచెం సాల్ట్ కానీ షుగర్ కానీ బెల్లం కానీ టేస్ట్ ఆఫ్ చాయిస్ ప్రకారం వేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ ధనియాల కషాయం తాగితే ఒకవేళ true pains అయితేనేమో పెయిన్స్ ఇంకా పెరిగి అంటే కాంట్రాక్షన్స్ పెరిగి డెలివరీ ప్రమోట్ అవుతుంది, అంటే ఫాస్ట్గా అవుతుంది. అదే ఒకవేళ false pains అయితే ఆ పెయిన్స్ ఆగిపోతాయి అన్నమాట. సో ఇంకా పెయిన్స్ ఆగిపోతాయి అప్పటికి, that is not delivery pain అన్నట్టు. ఈ టిప్ మీ ప్రెగ్నెంట్ ఫ్రెండ్స్ అందరికీ ఎవరికి ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.